కొత్త భూములను సాగు చేస్తుంటే దాంట్లో ఫర్టిలైజర్ వేసినా సేంద్రియ ఎరువు వేసినా కానీ అది బాగా దిగుబడి వస్తుంది. రాను రాను అదే పొలంలో ఒక 5, 6, 10 సంవత్సరాలు అయినాక సాగు చేస్తే నిస్సారం, అంటే ఈ ఫలితాలు రావు కొత్త భూమిలో వచ్చిన ఫలితాలు. అట్లాగే మాకు అనుభవం నేర్పుతుంది ఏంటంటే, నిస్సారమైన నేలలలో సాగు చేస్తున్న భూములలో నిస్సారమైన నేలను సారవంతము చేయు ప్రక్రియ నేను ఫస్ట్ కనుక్కున్నది. ఎట్లా సారవంతం చేస్తామంటే, లోపల మట్టిల ఇప్పుడు మనం వేసే పంటల వేళ్ళు 3 అడుగులే వెళ్తాయి. నాలుగో అడుగు కింద ఉన్న మట్టి ఏదైతే ఉంటుందో అది ఆ పంట వాడని మట్టి అవుతుంది. కనుక 4 అడుగుల కందకం తీసి మన సాగు చేస్తున్న పొలంలోనే ఆ 4 అంగుళాల కందకం తీసి దాంట్లో ఎండిన మట్టి, ఎండాకాలంలో తీస్తే ఎండిన మట్టి ఉంటుంది, వేరే కాలంలో తీస్తే కొంచెం ఆరబోసుకుంటే పోతుంది. ఎండిన మట్టిని తీసి ఫస్ట్ ప్రక్రియలనేమో నేల అంతా పరిచి పై మట్టినేమో ఆ కందకంలో తీసి 2-3 అంగుళాల మట్టిని పై మట్టిని తీసి ఆ కందకంలో పూడ్చినాం ఫస్ట్ ప్రక్రియలో. సెకండ్ ప్రక్రియ వచ్చి ఎండు మట్టి, అంటే ఇదే కందకంలో వచ్చిన మట్టిని ఎండబెట్టి ఎండాకాలంలో తీస్తే ఎండుతుంది. మన దగ్గర చాలా శీతోష్ణ స్థితులలో ఎండ బాగా వస్తుంది. ఆ ఎండిన మట్టిని నీళ్ళల్లో కలిపి డ్రిప్ ద్వారా కానీ లేకపోతే కాలువ ద్వారా కానీ లేదా స్ప్రే చేస్తే ఏముంటుంది అంటే లోపల మట్టిలో ఉంటే జిగట బంక అనేది ఎంబడే ఎండిన తర్వాత పోషకాలు ఒకటి అందిస్తుంది మొక్కకి. స్ప్రే మరి రైతులకు అందరికీ ఒక చిన్న డౌట్ వస్తుంది, ఏందిరా ఈయన మట్టి 20 కిలోలు 30 కేజీలు ఒక డ్రమ్ములో 200 లీటర్లు కలిపితే అది బురద, ఆ బురద చల్లితే మొక్కలన్నీ ఎట్లా కిరణజన్య సంయోగం అని కొందరు రైతులు. నేను దానికి 4 సంవత్సరాలు పట్టింది అది తెలుసుకోనీకి. నేను కూడా చలివి చూసినా నాకు కూడా ఫస్ట్ అట్లా బురదనే కనిపించింది. కానీ ఒక 4 సంవత్సరాల తర్వాత దేవుడు కరువు తెప్పించిండు, ఈడ నీళ్ళు అందలేదు, మళ్ళీ నేను స్ప్రే చేయాల్సి వచ్చింది. ఆ స్ప్రే చేస్తా చేస్తా ఆ పైపు ఊడిపోయింది. ఆ పైపు ఊడిపోతే 5-10 నిమిషాలు లేట్ అయింది స్ప్రే పైపు. అక్కడ నీళ్ళు తెల్లగైనాయి. ఆ తెల్లగా కాగానే అవి కూడా స్ప్రే చేసి చూసిన, ఆ మట్టితోను కూడా పనిచేసింది, పోషకాలు వచ్చినాయి, గ్రోత్ వచ్చింది, చీడపీడలు నిర్మూలించబడ్డాయి. అరే ఈ చీడపీడలు ఏందబ్బా, ఇది మట్టి నేను చిన్నగున్నప్పుడు తిన్నా, పశువులు తింటాయి, అన్నీ తింటాయి, చిన్నపిల్లలు తింటే వాళ్ళ నోట్లోకి వెళ్ళి తీసేసిన ఈ మట్టి పురుగు ఎట్లా మంది అయిపోయింది, చీడపీడలు ఎట్లా పోయినాయి, ఈ రసం పీల్చే పురుగులు, ఆ పేను బంక జొన్న పైరు ఉండే అప్పుడు, ఆ జొన్న మీద పెడితే అన్నీ పోయినాయి, చేయని దగ్గర అట్లనే ఉన్నాయి. అరే ఇదేంది ఇది అని నేను ఒక 15 రోజులు చాలా ఆలోచించినాక నాకు కొంచెము బైపీసీ గ్రూప్ కదా, అవగాహన ఉంది, ఏ దానికైనా డైజెషన్ లీవరే కదా, మరి మనకైతే లీవర్ ఉంటుంది, ఈ పశువులకు ఉంటుంది, పక్షి ఈ పురుగులకు ఉంటుందా అని నేను గూగుల్లో అడిగిన, do insects have liver అని. అందులో కొడితే no insect do not have liver and lungs అన్నది. లంగ్స్ అనగానే నాకు అరే నేను చదువుకున్నప్పుడు ఈ క్రిమి కీటకాలన్నీ శరీరంతోనే శ్వాస తీసుకుంటాయి అని చదువుకున్న, అమ్మ ఇది పక్కా కరెక్ట్ అని నేను అప్పుడు సంతృప్తి సంతోషం అయింది నాకు. అరే ఈ లోపలి మట్టిలో జిగట ఉంటుంది, బంక, ఏ సేంద్రియ పదార్థం ఉండదు, కనుక ఇది ఆవిటికి అరగదు అని ఒక నిర్ధారణకు వచ్చి నేను అప్పట్లో ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళు నన్ను పిలిచినప్పుడు నేను బెంగళూరు వెళ్ళి చెప్పాను ఇట్లా ఉన్న వాళ్ళు ఇండియా మొత్తం అబ్రాడ్ కూడా వేరే దేశాలకు కూడా ఓ 4-5 పేజీలు రాసి నేను చెప్పిందంతా ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి పంపించారు. పంపించినప్పుడు ఇంకా అందరు మెల్లమెల్లగా రైతులు కూడా దీన్ని ఆచరించడం మొదలుపెట్టారు.